Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. అందరికీ ప్రైజ్ the lord. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనము. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. Amen. Hallelujah. Praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా నేను చేయుదును, వారి నిధులను నింపెదను అని ప్రభు యొక్క వాగ్దానం. ఈ యొక్క అధ్యాయం అంతటిలోనూ దైవికమైనటువంటి జ్ఞానం, పైనుండి వచ్చే జ్ఞానంను గురించి రాయబడుతూ, ఎవరైతే జ్ఞానంను ప్రేమిస్తారో అట్టి వారుని దేవుడు ఆస్తికి కర్తలుగా చేస్తానని, అంతేకాక వారి నిధులను నింపెదను అని తెలియపరుస్తూ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి పైనుండి వచ్చే జ్ఞానం అది మొట్టమొదట పవిత్రమైనదని, సమాధానకరమైనదని, మృదువైనదని, సులభముగా లోబడేది, కనికరముతో నిండినది, మంచి ఫలములతో నిండుకొనినది అని మనం చదువుతూ ఉన్నాం. నీకు దేవుడు అనుగ్రహించే జ్ఞానము ఎట్టి జ్ఞానమై ఉండాలి అంటే అది దైవికమైన జ్ఞానం. దేవుడు అనుగ్రహించేది దైవికమైన జ్ఞానం. పైనుండి వచ్చే జ్ఞానం చేతను నింపబడినప్పుడు నిశ్చయంగా దేవుడు నిన్ను ఆస్తికర్తగా చేసి నీ నిధులను ఆయన నింపబోతున్నాడు. కాబట్టి అట్టి జ్ఞానం కోసం కనిపెట్టు. లోక సంబంధమైన జ్ఞానం కాదు, లౌకికమైన జ్ఞానం కాదు. మరి ఆయా రకములైనటువంటి జ్ఞానం ఈ లోకంలో ఉంది. దయ్యముల జ్ఞానం, ప్రకృతి సంబంధమైన జ్ఞానం, లౌకికమైనటువంటి జ్ఞానం. ఈ జ్ఞానము కాదు కానీ ఏ జ్ఞానాన్ని పొందిన వారు ఆస్తికర్తలుగా చేయబడతారు, వారి యొక్క నిధులు నింపబడతాయి అంటే పైనుండి వచ్చే జ్ఞానం, దేవుని జ్ఞానం, దైవ జ్ఞానము ఇది మొదలుకొని నీకు ఇక అనుగ్రహించబడునుగాక. ఆ జ్ఞానం పొందిన నీవు ఆస్తికర్తగా చేయబడబోతూ ఉన్నావు. నీ నిధులను ప్రభు నింపబోతూ ఉన్నాడు. ఆమేన్. కాబట్టి ప్రభువుని అడుగు. జ్ఞానం కొదవుగా ఉన్నదేమో, దైవికమైన జ్ఞానము ఒకవేళ పొందలేకపోతూ ఉన్నావేమో, అందును బట్టి సమస్యలు, ప్రతికూలతలు, ఏ సమయంలో ఏ స్టెప్ తీసుకోవాలో తెలవనటువంటి స్థితిగతుల మధ్యలో ఉంటూ పలుమార్లు నష్టపోతూ ఉన్నావేమో. అయితే ఉదయకాలం ప్రభు వాగ్దానం చేసి ఉన్నారు కదా, నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగాను వారి నిధులను నేను నింపెదను. కాబట్టి పైనుండి వచ్చే జ్ఞానం, ఆ దేవుని జ్ఞానం నీకు నీ కుటుంబానికి ఇది మొదలుకొని అనుగ్రహింపబడును గాక. ఆ జ్ఞానాన్ని పొందిన నీవు అన్ని విషయములలో ఇది మొదలుకొని సమృద్ధితో, దీవెనతో యేసు నామములో నింపబడుదుగాక. ఆమెన్. కాబట్టి దైవ జ్ఞానం కోసం కనిపెట్టండి, దైవికమైన జ్ఞానం పొందుకోవటానికి ప్రయాసపడండి. దాని ద్వారా నెమ్మది, సమాధానం, ఆత్మలో వర్ధిల్లే కృప, కుటుంబంలో వర్ధిల్లే కృప, ఆరోగ్య విషయమై దీవెన, ప్రతి కోణంలోనూ దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆమెన్. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
Thank you Holy Spirit God. Yesayya మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం ప్రభా బహుసూటిగా శ్రేష్టమైన నీ వాగ్దానాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు తండ్రి. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపెదను అంటున్నావు. ఆత్మ సంబంధంగాను భౌతికంగాను నీ బిడ్డల యొక్క కుటుంబాలలో సమృద్ధి, దీవెన, నెమ్మది ఇది మొదలుకొని కలుగునుగాక. అయ్యా, నిన్ను ప్రేమించేవారిగా, నీవు అనుగ్రహించే జ్ఞానాన్ని ప్రేమిస్తూ మిమ్మల్ని వెంబడించేవారిగా ఉండునట్లుగా నీ బిడ్డలందరి జీవితంలో ఈ ఉదయకాలం కృప తెరవండి ప్రభా. నిన్ను ప్రేమిస్తూ నీవు అనుగ్రహించే ఆ జ్ఞానం చేత నింపబడుతూ ప్రతి కుటుంబం సమాధానంతో, సమృద్ధితో ఆస్తికి కర్తలుగా వారు చేయబడుదురుగాక, వారి నిధులు నింపబడునుగాక. ఈ రోజు వరకు నీ జ్ఞానము లేక ప్రభా, లోక సంబంధమైన జ్ఞానముతో, దయ్యముల వంటి జ్ఞానము చేత, అపవిత్రమైన జ్ఞానము చేత నీ బిడ్డల కుటుంబాలు బలహీనపడి ఉంటుండగా ఈ దినం మొదలుకొని దైవీకమైన నీ జ్ఞానం వారికి అనుగ్రహించబడాలి. నీ వాగ్దానం మేరకు ఆస్తికి కర్తలుగా వారు చేయబడుదురుగాక, వారి నిధులు నింపబడునుగాక. ప్రతి విధమైన బలహీనతలను కొట్టివేయండి, అసమాధానం తీసివేయండి, రోగం యేసు నామంలో స్వస్థపరచబడునుగాక, ప్రతి చీకటి కాలిపోవునుగాక. వారి గర్భాలను తెరవండి ప్రభా, మంచి గర్భఫలములను నీ బిడ్డలకు దయచేయండి. కోర్టు కేసులు, భూతగాదాలు, ప్రతి విధమైన సమస్యలు కొట్టివేయబడునుగాక. ఇదిగో దూర ప్రాంతంలో చిక్కుబడి అక్కడి నుండి విడుదల లేక స్వదేశానికి రాలేని పరిస్థితిలో ఇదిగో ప్రార్థన అవసరం కోరుచున్న బిడ్డలు ప్రభా, యేసునామములో వారి కొరకు అద్భుతమైన నీ ద్వారాలు ఇక తెరవబడునుగాక. తిరిగి వారు తమ ప్రాంతానికి నడిపించబడి సాక్షులుగా ఉందురుగాక. ప్రతి విధమైన డిస్టర్బెన్సెస్ తండ్రి యేసునామములో నీ బిడ్డల జీవితాల్లో కొట్టివేయబడాలా. ప్రార్థన అవసరతలు కోరుతున్న ప్రతి ఒక్కరి మీద నీ ఉన్నతమైన కృప దిగునుగాక. సమాధానం, విడుదల అటు బిడ్డలందరికీ ఇప్పుడే కలుగునుగాక. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. వారి జీవితంలో ఈ సంవత్సరం మొదలుకొని దైవీకమైన నీ జ్ఞానం వారికి అనుగ్రహించబడును గాక. తోడుగా ఉండమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజే ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.